గుడ్ ఈవెనింగ్ తెలంగాణ గోధూళి ప్రోగ్రాంకి స్వాగతం. మొదట వార్త. మక్తల్ మండలం ముష్టిపల్లి గ్రామంలో ఐకేపీ సెంటర్ను ప్రారంభించిన అధికారులపై కాంగ్రెస్ కార్యకర్తల కోపం. వారికి ప్రారంభోత్సవంలో కాంటు లేకపోవడం అనే కారణంతో ఆ సెంటర్ను క్యాన్సిల్ చేసిన మక్తల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. మరో వార్త. పోలీసులు తమపై లైంగిక దాడి చేశారని లగచర్ల మహిళలు ఎన్హెచ్ఆర్సీకు తెలిపారు. గిరిజన మహిళలు పోలీసుల దాడిపై నిరాశకుంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పి తమను మోసం చేసిందని ఆరోపించి ఎతులో కాంట్రాక్టు అసిస్టెంట్ ప్రొఫెసర్ల నిరవధిక సమ్మె కొనసాగుతోంది. మరో అంశంలో ప్రభుత్వ లెక్కల్లోనే దాదాపు రూ. 800 కోట్లు గాయబైన విషయంలో ఉన్నాయి. అందుబాటులో లేకుండా పోయిన రైతు భరోసా సొమ్ములపై కాంగ్రెస్ మంత్రుల ఆందోళన. మరో వార్త. సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని ఐకేపీ సెంటర్లో వడ్లను కొనాలని రైతన్నల ఆందోళన. అన్నదాతలు రైతుల వడ్ల కొనకుండా ఈ ప్రభుత్వం మోసం చేస్తుందని ఆరోపిస్తున్నారు. చివరి వార్తను చూస్తే కాంగ్రెస్ ఎమ్మెల్యే పట్లోళ్ల సంజీవ్ రెడ్డి కాల్ రికార్డింగ్ వాట్సాప్లో షేర్ చేసినందుకు బీఆర్ఎస్ కార్యకర్త అరెస్ట్. ఈ కాల్ రికార్డింగ్ వీడియో నారా.